ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మరిన్ని కలెక్షన్స్ వచ్చినాయండి, చాలా బాగున్నాయి. ఉర్లీలు, అష్టలక్ష్మి చెంబులు, అలాగే మనకి శంఖచక్ర దీపాలండి, గణేష్, అలాగే మనకి చైర్ గణేష్ అండి. త్రీ డీలో మనకి బిగ్ సైజ్ కనకదుర్గమ్మ అమ్మవారు, అలాగే సరస్వతి అమ్మవారు, కల్పవృక్షాలు, కల్పవృక్ష దీపాలు చాలా బాగున్నాయండి. ఐటమ్ అయితే చాలా ఉందన్నమాట. వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల ఏంటంటే మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా ఫ్రీ షిప్పింగ్ అనేటువంటిది ఉందండి. మొదటగా వన్ అండ్ హాఫ్ ఇంచ్లో మనకి గణపతి అండి. అలాగే వెంకటేశ్వర స్వామి ఏమో టూ ఇంచెస్, లక్ష్మీ అమ్మవారు కూడా మనకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే వచ్చారు. చాలా బాగుంది, వెయిట్ కూడా ఎక్కువ వస్తాయండి. ఇవన్నీ కూడా త్రీ డీలో అనమాట. గణేష్ లక్ష్మి వచ్చేపటికి ఈచ్ వన్ మనకి వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. బాలాజీ టూ హండ్రెడ్ రూపీస్. చాలా బాగుంది. ఇలా సెట్ లాగా కూడా తీసుకోవచ్చు. ఈ చౌకీ వచ్చేపటికి మనకి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే విడ్తుంటుందండి. టూ పాయింట్ సెవెన్ ఇంచెస్ అయితే హైటు, త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. చౌకీ కూడా కావాలి అనుకుంటే తీసుకోవచ్చు, లేదంటే మూడు సెట్ తీసుకోవచ్చు, విడివిడిగా అయినా తీసుకోవచ్చు. ఐడల్స్ అయితే వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. త్రీ డీలో కూడా మనకి ఫోర్ ఇంచెస్ హై హైట్లో మనకి బ్రాస్ ఫినిషింగ్ అండి. లక్ష్మీనారాయణలు చాలా బాగున్నారు. విడ్తొచ్చేపటికి త్రీ ఇంచెస్ ఏకపీఠం మీద ఉన్నారండి. ఇద్దరు కూడా పద్మపీఠం మీద నించుని చాలా చక్కగా ఉన్నారండి. ఎంత అందంగా ఉన్నారో స్వామి అమ్మవారు అయితే. ప్రైస్ వచ్చేపటికి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది. నెక్స్ట్ చైర్ గణేష్ అండి, చాలా బాగున్నారు. ఫోర్ ఇంచెస్ అయితే హైట్. ఇలా బుక్ రీడింగ్ చేస్తూ ఉంటారు స్వామి. పిల్లలకి టేబుల్స్ మీద అట్లా పెట్టినా స్టడీ టేబుల్స్ మీద బాగుంటుంది, మూమెంట్ ఉంటుందండి. త్రీ ఇంచెస్ అయితే విడ్త్, ఫోర్ ఇంచెస్ అయితే హైటు. ప్రైస్ వచ్చేపటికి టెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఫ్రీ షిప్పింగ్. చాలా బాగుంది, వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది. ఇలా మనకి మూమెంట్ ఉంటుందండి. నెక్స్ట్ సిక్స్ ఇంచెస్ హైట్లో చదువుల తల్లి సరస్వతీదేవి అండి. త్రీ డీలో వచ్చింది. ఎంత బాగుందో కార్వింగ్ అయితే అసలుకి మనం బంగారంలో చేయించుకున్నట్టున్నారండి అమ్మవారు అయితే. అంత చక్కగా ఉన్నారు. చేతిలో గ్రంథాలు, వీణ, అసలు కింద కూర్చోవడం కూడా ఉండి కాలికున్న పట్టీలు కూడా చూడండి అమ్మవారి ఎంత నీట్గా ఉన్నాయో అనమాట. చాలా బాగుంది. బ్యాక్ సైడ్ కూడా చూడండి, చాలా నీట్ ఫినిషింగ్ అనమాట. ఈ చక్రం కూడా ఎంత నీట్గా ఉన్నాయో ఇవన్నీ కూడా మనకి. ప్రైస్ వచ్చేపటికి మనకి త్రీ థౌజండ్ రూపీస్ అండి. హెవీ వెయిట్ అయితే వస్తుంది. చాలా బాగున్నారు అమ్మవారు. సిక్స్ ఇంచెస్ హైట్లో కనకదుర్గమ్మ అమ్మవారు అండి. చాలా బాగున్నారు. హైట్ మనకి సిక్స్ ఇంచెస్, విడ్త్ వచ్చేపటికి దగ్గర దగ్గర ఫైవ్ ఇంచెస్ అయితే ఉంటారు. చాలా బాగున్నారు అమ్మవారి నగలు కూడా చూడండి, చాలా నీట్ ఫినిషింగ్ అనమాట. త్రీ డీలో వచ్చింది ఇదంతా. త్రీ డీ వర్క్ అంటేనే చెప్పక్కర్లేదు, డీటెయిలింగ్ చాలా బాగుంటుందండి. ప్రైస్ వచ్చేపటికే three thousand four hundred rupees అండి. ఎంత బాగున్నారు అమ్మవారు అయితే. స్మైలీ ఫేస్, మనల్నే చూస్తూ నవ్వుతున్నట్లుగా ఉన్నారు.
నెక్స్ట్ సిక్స్ ఇంచెస్లో కమల్ దియాస్ అండి. ఇవి డిటాచబుల్ అనమాట. ఇలాగా మనం సెట్ చేసుకోవచ్చు, లేకుంటే కింద నుంచి మనకి కమలం పైకి వచ్చినట్టుగా అలా కూడా సెట్ చేసుకోవచ్చు. మన ఇష్టం అండి, ఎలా కావాలంటే అలా సెట్ చేసుకోవచ్చు. హైట్ వచ్చేపటికి సిక్స్ ఇంచెస్, విడ్త్ వచ్చేపటికి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. డెప్త్ వచ్చేపటికి టూ ఇంచెస్ అనమాట. ఎక్కువ ఆయిల్ అయితే పడుతుందండి, దగ్గర దగ్గరగా హండ్రెడ్ కాదు వన్ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ అయితే కెపాసిటీ అండి. మార్నింగ్ వెలిగిస్తే ఈవినింగ్ దాకా మనకి దీపం వెలుగుతుంది. బిగ్ సైజు. పెయిర్ కాస్ట్ వచ్చేపటికి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ మనకి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్లో లక్ష్మీ గణేష్ దియాస్ అండి. చాలా బాగున్నాయి ఇవి కూడా. మనకి వెయిట్ ఎక్కువలో వస్తాయండి. వెయిట్లో కావాలి, పర్మనెంట్గా ఉండాలి అనుకుంటే ఇవి తీసుకోవచ్చు. చాలా బాగున్నాయి అనమాట. ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే height, two point two inches అయితే విడ్త్ అండి. డెప్త్ అయితే హాఫ్ ఇంచ్ ఉంటుంది. ఒక టూ త్రీ అవర్స్ అయితే దీపం వెలుగుతుంది. వెయిట్ అయితే ఎక్కువ వస్తాయి. ఈచ్ వన్ వచ్చేపటికి మనకి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇలా పేర్ తీసుకున్నప్పుడు మనకి ఫ్రీ షిప్పింగ్ కూడా వస్తుందండి. నెక్స్ట్ మనకి సిక్స్ ఇంచెస్ హైట్లో కల్పవృక్ష దీపం అండి. చాలా బాగుంది ఇది కూడా. మనకి త్రీ పాయింట్ టూ ఇంచెస్ అయితే విడ్తుంది. హైట్ వచ్చేపటికి సిక్స్ ఇంచెస్. కింద బేస్ కూడా చూడండి, మనకి కమలం టైప్లో వస్తుందన్నమాట. చాలా బాగుంది. దీపం కూడా మనకి త్రీ అవర్స్ అట్లా దీపం వెలుగుతుందండి. లోతు కూడా ఎక్కువే ఉందన్నమాట. వెడల్పు ఎక్కువ ఉంది కదా, ఆయిల్ ఎక్కువే పడుతుంది. ప్రైస్ వచ్చేపటికి thirteen fifty rupees free shipping అండి. నెక్స్ట్ మనకి హంస మోడల్లో దూప్దన్ అండి. చాలా బాగుంది. ఇది టీపాయ్స్ మీద కూడా పెట్టుకోవచ్చు, డెకరేషన్ పర్పస్ అనమాట. ఎంత బాగుందో చూడండి. ఇలాగ చక్కగా ఇలా మనకు ఓపెన్ అవుతుంది. లోపల ధూప్ స్టిక్స్ పెట్టుకోవచ్చు అండి. లేదంటే పచ్చకర్పూరం జవాది పౌడర్ వేసి టీపాయ్స్ మీద కూడా పెట్టుకోవచ్చు. మంచి స్మెల్ అయితే వస్తుందండి హాల్లో కానీ అట్లా. వెయిట్ కూడా హెవీ వెయిట్ అనమాట. Four inches height, four inches అయితే విడ్త్ ఉంది. ప్రైస్ వచ్చేపటికి థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ శంకుచక్ర నామ అఖండ దీపం అండి. వెరీ బిగ్ సైజ్ అనమాట. సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ అండి. విడ్త్ కూడా మనకి సిక్స్ ఇంచెస్. ఫినిషింగ్ కూడా అసలు చాలా బాగుంటుంది చూడండి. చూడండి ఎంత పెద్ద సైజు, బిగ్ సైజ్ అనమాట. మన చేతి కన్నా కూడా పెద్దగా ఉంటాయి ఇవన్నీ కూడా. ప్రైస్ వచ్చేపటికి మనకి టూ థౌజండ్ నైన్ హండ్రెడ్ అండి. వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది, హెవీ వెయిట్ అనమాట. ఒక్కరోజు మనం దీపం వెలిగిస్తే నాకు తెలిసి ఒక టూ డేస్ దీపం అయితే వెలుగుతుందండి ఇందులో. అఖండ దీపాలు వెలిగించుకునే వాళ్ళు, మాల వేసుకునే వాళ్ళు, ధనుర్మాసం కదండి, అఖండ దీపం కావాలనుకుంటే చక్కగా తీసుకోవచ్చండి. Two thousand nine hundred rupees free shipping అండి. సెవెన్ ఇంచెస్లో కామాక్షి దీపం అండి. సెవెన్ ఇంచెస్ అయితే హైట్ చాలా బాగుంది. ఫోర్ ఇంచెస్ అయితే విడ్త్ ఉందండి. డెప్త్ కూడా ఉంటుందన్నమాట వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు. వెయిట్ అయితే ఎక్కువ వస్తుందండి. చాలా బాగుంది. అఖండ దీపాల్లాగా వెలిగించుకోవాలన్నా, లేదంటే మనం శుక్రవారాలు అట్లా వెలిగించుకోవాలన్నా కూడా చాలా బాగుంటుందండి. ప్రైస్ వచ్చేపటికి nineteen fifty rupees free shipping అండి.
నెక్స్ట్ బిగ్ సైజులో మనకి శంకుచక్ర దీపాలండి, కుబేరాలో వచ్చినాయి అనమాట. వెయిట్ కూడా ఎక్కువ వస్తాయి. త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ అండి, త్రీ ఇంచెస్ అయితే విడ్త్ ఉంది, టూ ఇంచెస్ అయితే డెప్త్ ఉంటుందండి. ఒక్కో దానిలో మనకి one fifty M L oil capacity అయితే ఉంటుందండి. ట్వంటీ ఫోర్ అవర్స్ దీపం వెలుగుతుందండి. వెరీ బిగ్ సైజు, వెయిట్ కూడా ఎక్కువ వస్తాయండి ఇవైతే మనకి. ప్రైస్ వచ్చేపటికి pair cost thirteen hundred rupees, free shipping అండి. నెక్స్ట్ సెవెన్ ఇంచెస్ హైట్లో కల్పవృక్షం అండి, చాలా బాగుంది. కల్పవృక్షం ఇంట్లో ఉంటే మంచిదంటారు కదా. ప్రైస్ వచ్చేపటికి సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. ఎంత బాగుందో. కింద విడ్త్ కూడా మనకి బేస్ కూడా త్రీ ఇంచెస్ ఉంటుంది. మనం ఇలా కల్పవృక్షాన్ని పెట్టుకుని టీపాయ్స్ మీద కానీ డెకరేటివ్గా కూడా పెట్టుకోవచ్చు, లేదంటే దేవుడి మందిరంలో కూడా ఇలా వినాయకుడినైనా ఏదో ఒక దేవుణ్ణి పెట్టుకోవచ్చు అండి. ఎంత చక్కగా ఉన్నారో చూడండి స్వామివారు కల్పవృక్షం ముందు చక్కగా ఉంది. గణేష్ వచ్చేపాటికి మనకి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి. చౌకీ వచ్చేపాటికి మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. Three inches width, two and half inches అయితే హైట్ ఉంటుంది. స్వామివారు కూడా మనకి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ అండి. ఇలా సెట్ కావాలన్నా తీసుకోవచ్చు, సపరేట్గా అయినా తీసుకోవచ్చు. నెక్స్ట్ మనకి అష్టలక్ష్మి కలసం అండి. సెవెన్ హండ్రెడ్ ఎంఎల్ అయితే కెపాసిటీ అండి. చాలా బాగుంది. ఫైవ్ ఇంచెస్ అయితే హైటు, ఫోర్ ఇంచెస్ అయితే విడ్త్ అనమాట. చూడండి అష్టలక్ష్మి అమ్మవార్లు, ఇదైతే ట్రెండింగ్ ఐటమ్ అండి. రెగ్యులర్గా వెళ్తాయి అనమాట అష్టలక్ష్మి చెంబులు అయితే. మళ్ళీ మళ్ళీ మనం రీస్టాక్ చేస్తున్నాము. చాలా బాగున్నాయండి. ప్రైస్ వచ్చేప్పటికి two thousand two hundred rupees, free shipping అండి. ఎంత చక్కగా ఉందో అసలు. మనం మురళీస్లో పెట్టుకోవచ్చు, లేదంటే దేవుడి దగ్గర వాటర్ పోసి అట్లా పూజలప్పుడు పెట్టుకోవచ్చు అండి. శుక్రవారాలు అట్లా కూడా చక్కగా పూజ చేసుకోవచ్చు ఇందులో వాటర్ నింపేసి. నెక్స్ట్ మనకి నైన్ ఇంచెస్లో హేమెడ్లో ఉర్లి అండి. చాలా బాగుంది. ఇది కూడా మనకి త్రీ ఇంచెస్ అయితే హైట్ అనమాట. చూడండి హేమెడ్ డిజైన్ వచ్చింది. టెన్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. మనం మధ్యలో చౌకీ పెట్టుకొని ఏదైనా సరే అమ్మవారిని కానివ్వండి ఇట్లా ఏదైనా పెట్టుకోవచ్చు. ఎంత చక్కగా ఉంటుందో అలా చూడండి. సరస్వతి అమ్మవారిని పెట్టేస్తున్నాను. ఎంత చక్కగా ఉందో అమ్మవారు అయితే అలా ఉర్లీలో ఏదైనా మన దగ్గర ఉన్న విగ్రహాలైనా పెట్టుకోవచ్చు, లేదంటే గణేష్, లక్ష్మి అట్లా ఎవరినైనా పెట్టుకోవచ్చు. వాటర్ పోసి ఫ్లవర్స్ వేసుకొని. నెక్స్ట్ త్రీ డీలో కవ్ అండ్ కాల్ఫ్ అండి. చాలా బాగుంది. ఆవు దూడ మనకి two two point seven inches అయితే హైట్ అండి. త్రీ ఇంచెస్ అయితే విడ్త్ అనమాట. చాలా బాగుంది. కార్వింగ్ కూడా చూడండి ఎంత నీట్ ఫినిషింగో. చక్కగా ఇటువైపు తిరిగి ఉంటాయి కదా ఫేస్లు ఎక్కువ అటువైపు తిరిగి ఉంటాయి అనమాట. ఇటు తిరిగి ఉంది ఫేస్ అయితే చాలా బాగుంది. ప్రైస్ వచ్చేప్పటికి నైన్ హండ్రెడ్ రూపీస్ అండి. నెక్స్ట్ మనకి శంకుచక్ర నామ దీపాలండి. త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ అండి. టూ పాయింట్ సెవెన్ ఇంచెస్ అయితే విడ్త్ ఉన్నాయి అనమాట. చాలా బాగున్నాయి దీపాలు కూడా. పెయిర్ కాస్ట్ వచ్చేప్పటికి మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. వెయిట్ కూడా ఎక్కువ ఉన్నాయి. వెరీ ట్రెండింగ్ దియాస్ అండి. అవి కూడా మనకి రెగ్యులర్గా సేల్ అవుతూ ఉంటాయి.
నెక్స్ట్ మనకి ఫోర్ ఇంచెస్లో కలసం చెంబులండి, ఎంబోజింగ్ వస్తాయి అనమాట. హాఫ్ లీటర్ అబోవ్ కెపాసిటీ చూడండి, ఎంబోజ్ డిజైన్ వచ్చింది. బిగ్ సైజు కలసానికి యూజ్ అవుతాయండి. Four inches height, three and half inches అయితే విడ్త్ అండి. ప్రైస్ వచ్చేప్పటికి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్. వెయిట్ కూడా ఎక్కువే వస్తాయండి, బాగుంటాయి ఇవైతే. నెక్స్ట్ మనకి ట్వెల్వ్ ఇంచెస్ విడ్త్లో ఉర్లి అండి, చాలా బాగుంది. ఇది కూడా చూడండి, లోపల ఫినిషింగ్ బిగ్ సైజే అనమాట. ట్వెల్వ్ ఇంచెస్ అయితే విడ్త్, అలాగే హైట్ వచ్చేపటికి ఫోర్ ఇంచెస్ అండి. చాలా బాగుంది. ప్రైస్ వచ్చేపటికి ఫిఫ్టీన్ హండ్రెడ్ అనమాట. మధ్యలో ఇవి కూడా చాలా డెకరేషన్ పర్పస్ వాడుకోవచ్చండి మనము. ఏదో ఒక ఐడల్ పెట్టుకోవడం కానివ్వండి, అలా పెట్టేసుకోవచ్చు కదా చక్కగా. ఇవాళ డెకరేషన్ అందరు బాగా చేస్తున్నారు కాబట్టి ఇదే చిన్నగా ఉందిలేండి, పెద్ద ఐడల్స్ అయినా మనం పెట్టుకోవచ్చు. ప్రైస్ వచ్చేపటికి fifteen hundred with free shipping అండి ఉర్లీ ప్రైస్ అయితే. చూడండి, బయటికి కూడా మనకి డిజైన్ ఉంది చూడండి ఎంత బాగుందో. నెక్స్ట్ మనకి దియాస్ అండి, ఇవి చాలా బాగుంటాయి, ట్రెండింగ్ దియాస్ అండి. ఇవి కూడా చూడండి, బౌల్ టైప్లో వస్తాయి, ఎక్కువ టైం దీపం అయితే వెలుగుతుందనమాట. టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే విడ్త్ అండి, వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే హైట్ ఉంటుంది. ఆయిల్ కెపాసిటీ కూడా ఎక్కువే ఉంటుందండి. ఈ డిజైన్ కూడా మనకి ఈజీ మెయింటెనెన్స్ అండి, ఎక్కువ టైం దీపం వెలుగుతుంది. పెయిర్ కాస్ట్ వచ్చేపటికే ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. మన అడ్రస్ వచ్చేప్పటికే గుంటూరు అండి, Ponnuru road, I P D colony, left side fourth line అండి, కేఎస్పి రెసిడెన్సీ. ఎవరైనా డైరెక్ట్గా రావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఫోన్ చేస్తే లొకేషన్ షేర్ చేస్తామండి.